Paadi Pantalu Channel వీక్షిస్తున్నటువంటి రైతు సోదరులకి నా నమస్కారం అండి. నా పేరు డాక్టర్ నాగలక్ష్మి. నేను సీనియర్ శాస్త్రవేత్తగా లాం ఫామ్ నందు పనిచేస్తున్నాను. ఈరోజు మనం దొండలో సస్యరక్షణ గురించి తెలుసుకుందాము. ఈ దొండలో ముఖ్యంగా పేనుబంక, నల్లి, కాండం తొలిచే పురుగు, దీన్నే మనం గాల్ఫ్లై అంటాము. కాండం మీద కణుపులుగా వస్తుందన్నమాట. దొండను ఆశించి ఎక్కువగా నష్టాన్ని కలుగజేస్తాయి. వీటి నివారణకు రెండు మిల్లీలీటర్ల మెటాసిస్టాక్స్ లేదా ఫిప్రోనిల్ అనే మందుల్లో ఏదో ఒక దానిని ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసి నష్టాన్ని తగ్గించుకోవచ్చు. ఇక ఆఖరి దుక్కిలో రెండు వందల కేజీల వేపపిండిని వేయడం ద్వారా ఈ కాండం తొలిచే ఈగను ఉధృతిని కూడా తగ్గించుకోవచ్చు. ఇక ఇంకొకటి ముఖ్యమైనది పాము పొడ తెగులు. ఈ తెగులు సోకినప్పుడు ఈ గొంగళి పురుగులు పంట పెరుగుదల దశలోనూ అలాగే పూత దశలోనూ ఆకులను తినివేయడం జరుగుతుంది. దీని నివారణకు పెరుగుదల దశ నుంచి అలాగే పూత దశ వరకు ఐదు శాతం వేపగింజల కషాయాన్ని పదిహేను రోజుల వ్యవధిలో పిచికారీ చేసుకోవాలి. థయోడికార్బ్ ఒక గ్రాము లేదా ఇమామిక్టిన్ బెంజోయేట్ సున్నా పాయింట్ ఐదు గ్రాములు లేదా నొవాల్యూరాన్ అనే మందు ఒక మిల్లీ లీటర్ ఒక లీటర్ నీటికి కలిపి పూతకు ముందు మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ పాము పొడ తెగులు నివారించుకోవచ్చు. అలాగే గుమ్మడి పెంకు పురుగు కూడా ఎక్కువగా ఆశిస్తుంది. ఇది ఎక్కువగా చిన్న దశలో ఆశిస్తుంది. లేత కాయల్ని ఆకుల్ని ఆశించి నష్టాన్ని కలుగజేస్తుంది. దీని నివారణకు థయోడికార్బ్ ఒక గ్రాము ఒక లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలి. ఇక ముఖ్యంగా కాయలను గమనించుకున్నట్లయితే ఈ పండు ఈగ అనేది కూడా ఇటీవల కాలంలో ఈ ఉధృతి ఎక్కువగా పెరగడం గమనిస్తున్నాము. ఇది పూత దశలో తల్లి ఈగలు పువ్వుల్లోకి గుడ్లను పెడతాయి. ఇవి పూత పిందిలోనికి చేరి కాయల్ని తినివేసి నష్టపరుస్తాయి. ఈ పండు ఈగ ఆశించినటువంటి కాయలు తొందరగా పండిపోవడం అలాగే నష్టాన్ని కలుగజేయడం అనేది జరుగుతుంది. దీని నివారణకు మనం సమగ్ర యాజమాన్య పద్ధతులను ఆచరించవలసి ఉంటుంది. ముఖ్యంగా పంట మార్పిడి అనేది తప్పనిసరిగా చేయాలి. అలాగే మల్చింగ్ అనేది వేసుకోవడం వల్ల కూడా ఈ పండు ఈగను యొక్క ప్యూపల్ దశలను మనం చాలా వరకు కంట్రోల్లో పెట్టుకోవచ్చు. ఈ విషపు ఎర కూడా దీనిలో బాగా పనిచేస్తుంది. దీనికి వంద మిల్లీలీటర్ల మలాథియాన్ అలాగే వంద గ్రాముల చక్కెర లేదా బెల్లం పాకంతో కలిపి పది లీటర్ల నీటితో కలిపి మట్టి ప్రమిదల్లో పది నుంచి పన్నెండు ఒక ఎకరానికి అక్కడక్కడ పెట్టుకున్నట్టయితే ఈ విషపు ఎర అనేది బాగా పనిచేస్తుంది. కుళ్ళిన తీపి గుమ్మడికాయ వాసనకు ఈ పురుగులు వచ్చి గుడ్లు పెట్టి అక్కడ చనిపోవడం అనేది జరుగుతుంది. ఈ విధంగా కూడా మనం తయారు చేసుకోవచ్చు. ఇంతేకాకుండా ఇటీవల కాలంలో మనకి మిథైల్ యూజినాల్ ఎర్రలు కూడా లభిస్తున్నాయి. దీనికి ఎటు చూసిన ఐదు సెంటీమీటర్లు ఉన్న చిన్న చెక్క ముక్కను మనకి ఆరు పాళ్ల ఇథనాల్లు అలాగే నాలుగు పాళ్లలో మిథైల్ యూజినాల్ ఒక పాలు మలాథియాన్ మందుతో కలిపిన ద్రావణంలో ముంచి మనం తరువాత దాన్ని అక్కడక్కడ మనకి ఒక ఎకరానికి నాలుగు చోట్ల మనం ఇలాగా పందిర్లకి కట్టుకున్నట్లయితే ఆ పురుగులు దాన్ని ఆకర్షింపబడతాయి. దీనివల్ల కూడా మనం చాలా వరకు ఈ మగ పురుగులను కంట్రోల్లో పెట్టుకోవచ్చు. ఇంతేకాకుండా ఎకరానికి రెండు పండు ఈగ లింగాకర్షణ బుట్టలు కూడా ఏర్పాటు చేసుకుని ఈ పురుగు ఉధృతిని తెలుసుకుని తదుపరి మాత్రమే సస్యరక్షణ చర్యలను చేపట్టవలసి ఉంటుంది.
ఇక తెగుళ్ళ విషయానికి వచ్చినట్లయితే ముఖ్యంగా మనకి రెండు ముఖ్యమైన తెగుళ్ళు ఈ దొండలో కనిపిస్తుంటాయి. ఒకటి బూడిద తెగులు. అది ముఖ్యంగా ఏంటంటే ఆకులు పైభాగాన ముందుగా తెలుపు లేదా బూడిద రంగులో చిన్న చిన్న మచ్చలు ఏర్పడతాయి. తర్వాత బూడిద వంటి పదార్థం ఏర్పడుతుంది. ఆ తర్వాత ఇక్కడ పండు బారి ఎండిపోవడం జరుగుతుంది. లేత ఆకుల కన్నా దాదాపు ఇరవై రోజుల వయసు గల ఆకులకి ఈ తెగులు ఎక్కువగా ఆశించడం గమనించాము. దీని నివారణకు ఒక మిల్లీ లీటర్ ట్రైడిమార్ఫ్ అనే మందును ఒక గ్రాము ఒక లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ బూడిద తెగుల్ని సకాలంలో నివారించుకోవచ్చు. అట్లాగే ఆకుమచ్చ తెగుళ్ళ విషయానికి వచ్చినట్లయితే ఆకుమచ్చ తెగుళ్ళు గమనించిన వెంటనే ఇది ముఖ్యంగా ఎక్కువగా వర్షాకాలంలో మేము ఎక్కువగా గమనిస్తుంటాము. ఆ కాపరాక్సిక్లోరైడ్ మూడు గ్రాములు లేదా కార్బండిజం ఒక గ్రాము ఒక లీటర్ నీటికి కలిపి పది రోజుల వ్యవధిలో రెండు సార్లు పిచికారీ చేసుకోవాలి. ఇక మనకి ముఖ్యంగా గమనించింది ఇటీవల కాలంలో వైరస్ తెగుళ్ళు కూడా ఎక్కువగా ఈ దొండలో గమనిస్తున్నాము. వీటిల్లో ముఖ్యమైనది మొజాయిక్ తెగులు. మనం గమనించిన వెంటనే అటువంటి మొక్క ఒకటి రెండు ఉన్నప్పుడే వాటిని తీసివేసి తగలబెట్టుకోవాలి. ఈ వైరస్ తెగులను తట్టుకునే రకాలను ఎంపిక చేసుకుని సాగు చేసుకోవాలి. అలాగే మనం కాండం మొక్కలు తెచ్చుకునేటప్పుడే మనం ఎటువంటి వైరస్ తెగులు ఆశించినటువంటి తోటలను తెచ్చుకోవాలి. ఈ పంట చుట్టూ రక్షక పంటగా మొక్కజొన్న కానీ జొన్న కానీ వేసుకోవాలి. ఎందుకంటే దీని మీద బదనికలు ఉండి ఈ మనకి ఈ రసం పీల్చే పురుగులను ఎక్కువగా కంట్రోల్లో పెట్టడం జరుగుతుంది. అలాగే రసం పీల్చే పురుగులను అరికట్టుకోవడానికి ఈ వైరస్ తెగులు వ్యాప్తి చెందకుండా చూడడానికి రసం పీల్చే పురుగులను మనం అరికట్టుకోవాలి. దీని నివారణకు ఐదు మిల్లీలీటర్లు వేప నూనె ఒక లీటర్ నీటిలో కలిపి ప్రారంభ దశలోనే పిచికారీ చేసుకోవాలి. ఎకరానికి ఇరవై పసుపు రంగు అట్టలు అంటే తెల్లదోమ నివారణకు ట్రిప్స్ అనే వాటికి నీలిరంగు జిగురు అట్టలను అమర్చి మనం రెండు మిల్లీలీటర్ ఫిప్రోనిల్ లేదా ఇమిడాక్లోప్రిడ్ సున్నా పాయింట్ మూడు మిల్లీలీటర్లు ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ రసం పీల్చే పురుగుల నుంచి కూడా కాపాడుకుని తద్వారా రసం పీల్చే పురుగుల ద్వారా వ్యాప్తి చెందే వైరస్ తెగుళ్లను నివారణ చేసుకోవచ్చు. ఈ విధంగా సమగ్ర సస్యరక్షణ చర్యలు పాటించి ఈ దొండలో మంచి దిగుబడులు రైతు సోదరులు సాధిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదాలు.